ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన బాబా భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే బాబా తరపున ప్రార్థన చేయమని ఇంకా కూడా శ్రద్ధ సబూరి అనే మాటలతో మీరు ప్రార్థన పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా బాబాకి ప్రార్థన చేయడం అనేది జరిగింది. ఇంకా ఎవరైతే మీ మీ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే నెరవేర్చమని నేను బాబా దగ్గర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో బాబా ఏమంటున్నారు అనంటే, బిడ్డ నువ్వు ఆ తిరుపతి వెంకన్నకి రెండు మొక్కులు బాకీ ఉండిపోయావు తల్లి, నువ్వు మర్చిపోయినట్టున్నావు. ఆ మొక్కులని వెంటనే తీర్చు తల్లి, నీ కోరిక అనేది తీరుతుంది అని చెప్పి బాబా మన అందరికీ కూడా గుర్తు చేస్తున్నారండి. ఎప్పుడూ కూడా అండి బాబా ఏ దేవుడినైనా సరే అందరినీ సమానంగా చూడాలి అని, ఆ ఎలాంటి సమయాల్లో ఎలాంటి దేవుడి గుడికి వెళితే మంచిది అని బాబా మనందరికీ కూడా సలహాలు ఇస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు మనందరికీ గుర్తు చేస్తున్నారనమాట. ఎందువల్ల బాబా అలా గుర్తు చేస్తున్నారు, మనందరము ఒకవేళ మర్చిపోయిన ఆ మొక్కుబడి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మాకు తెలిసిన ఒక గురువు గారి గురించి మీ అందరికీ తెలియచేస్తానండి. ఈయన మా జీవితాల్లో ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేశారు. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఈ గురువు గారు చెప్తారు. అది ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, ధన ధన సమస్య, అన్నదమ్ముల మధ్య గొడవలు, తోడికోడళ్ల మధ్య గొడవలు, శత్రు ప్రయోగాలు, ఇంకా మానవ జీవితంలో ఎన్నో సమస్యలున్నాయి. వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆయన చెప్పినది చెప్పినట్టుగా జరుగుతుందండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈ నెంబర్కి ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈరోజు బాబా చెప్పబోయే మాటలు ఏంటో విందామండి. ప్రతి గురువారము కూడా అండి మనందరికీ ఒక స్పెషల్ అండి. ఆ గురువారం నాడు మనకి వెంకన్న గురించి అంటే ఆ తిరుమల వెంకన్న గురించి గుర్తు చేస్తున్నారు అని అంటే ఖచ్చితమైన కారణం అనేది ఉంటుందండి. ఇది ఎవరికైతే వెళ్ళి చేరాలో, ఎవరైతే ఇలాంటి మొక్కుల్ని మర్చిపోయి ఉంటారో చెల్లించడం, వాళ్ళని తప్పక చెల్లించమని బాబా మనందరికీ గుర్తు చేస్తున్నారండి. నిజంగా అండి మనకి మన బాబా గారి దగ్గర మొక్కు మొక్కుకున్నా సరే, లేదంటే గనక బాబా దగ్గర మొక్కుకున్న మొక్కు కంటే నిజంగా తిరుపతి తిరుపతి వెంకన్న దగ్గర దగ్గర మొక్కుకున్న మొక్కుబడి చాలా విశేషం అండి. చా ఆయన చాలా గట్టిగా మరీ మనల్ని మొక్కుబడి చెల్లించేంత వరకు కూడా ఆయన ఊరుకోరండి. అంటే ఆయనకి వెంకటేశ్వర స్వామికి వడ్డ వడ్డీ కాసులవాడ అని, ఏడుకొండలవాడ అని చెప్పేసి అనేక రకాల పేర్లు అనేవి ఉన్నాయి. నిజంగా వడ్డీ కాసులవాడ అని అంటే మన చెల్లించే మొక్కులకి ఆయన గనక మన టయానికి ఏదైతే ఎప్పుడైతే చెల్లిస్తామని మొక్కుకుంటామో ఆ టైంకి కనుక చెల్లించకపోతే ఆయన వడ్డీని కూడా వేసి వడ్డీలను కూడా తీసుకుంటారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల ఆయనకి ఆ పేరు వచ్చిందండి, వడ్డీ కాసులవాడ అని చెప్పి.
అందువల్ల మనందరము కూడా ఒకవేళ మర్చిపోయి ఉంటే కనుక అలా మర్చిపోయిన వాళ్ళందరికీ కూడా ఈ మాటల్ని అంటే ఈ చిన్న కథ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక భక్తురాలండి, బాబా భక్తురాలు. నిజంగా మనం బాబా భక్తులం అంటే మనం వేరే వేరే దేవుళ్ళని మనం గుడికి వెళ్ళమని కానీ, వేరే దేవుళ్ళకి మనకు మొక్కు మొక్కుకోమని కానీ, మనం ప్రార్థన చేయమని కానీ కాదు కదా అర్థం. మన అందరి అన్ని గుళ్ళకి వెళుతూ ఉంటాం, అన్ని దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉంటాం. అలాగే ఇప్పుడు ఈ బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులందరూ కూడా అంటే వెంకటేశ్వర స్వామిని పూజించకుండా ఉండనే ఉండరండి. ఖచ్చితంగా అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. అలాంటిది బాబాకి కూడా చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే. అందువల్ల ఆయనకి ఎంతోమంది మొక్కుకుంటూ ఉంటారండి. ఇలాగ తిరుపతి మెట్లు ఎక్కువస్తానని, ఇంత అమౌంట్ ఫలానా అమౌంట్ అనేది నేను ఉండిలో వేస్తానని, లేదంటే కనుక ఇంతమందికి నేను అన్నదానం చేస్తానని కానీ చాలా రకాలుగా మొక్కుకుంటూ ఉంటారండి. మనందరం తిరుపతిలో చూస్తూనే ఉంటాం. కింద తిరుపతి నుంచి పై తిరుపతి వరకు కూడా నడిచి వెళ్ళే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఏ మన దగ్గర దగ్గర కింద తిరుపతి నుంచి కూడా పై తిరుపతికి కాకుండా మన ఇంటికి వెళ్ళే దారి నుంచి కూడా చక్కగా కూడా నడిచి వెళ్ళే వెళ్తామని మొక్కుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆ మెట్లన్నీ కూడా బొట్లు కుంకుమతోటి పసుపు కుంకాలతోటి బొట్లు పెట్టుకుంటూ కర్పూరాన్ని వెలిగించుకుంటూ రకరకాలుగా మొక్కుకుంటూ ఉంటారండి ఆ వెంకటేశ్వర స్వామికి. అలాంటి భక్తులకి నిజంగా బాబా గుర్తు చేసే ఒక కథ అండి ఇది. నిజంగా ఆయన మొక్కు ఖచ్చితంగా చెల్లించే తీరాలండి. అందువల్ల చాలామంది భయపడుతూ ఉంటారండి ఆ వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా ఎలాగైనా సరే ఈ నెల నేను వెళ్ళలేకపోయానో లేదంటే ఈ పలానా రోజు వెళ్ళలేకపోయానో గుర్తుంచుకొని దానికి తగినట్టుగా వాళ్ళు వెళుతూ ఉంటారు. అలాంటి ఒక భక్తురాలండి, బాబా భక్తురాలు ఏం చేసింది అని అంటే తనకి బిడ్డ పుట్టడం కోసం ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర మొక్కుకుందండి. నాకు కొడుకు పుడితే కనుక నీ పేరు పెడతానని, నీ ఆ కొడుకుని నీ దగ్గరికి తీసుకొస్తానని, ఆ తిరుపతికి తీసుకొస్తానని మొక్కుకుందండి. ఇంకా అంతేకాకుండా ఆ కొడుకు ఎన్నో ఏళ్ల తర్వాత అండి, పదిహేనేళ్ల తర్వాత ఆవిడకి మగపిల్లవాడు పుట్టడం అనేది జరిగింది. వెంకటేశ్వర స్వామికి మొక్కుకుందనమాట. వాళ్ళకి నమ్మకం అనమాట, ఆ ఇంటికి వారసుడు అనేవాడు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల పుట్టారు అని చెప్పేసి వాళ్ళకు ఒక నమ్మకం. ఇలా పుట్టిన తర్వాత ఇంత వాళ్ళు మొక్కుకున్నది ఏంటి అని అంటే అండి, అక్కడ ఒక తులాభారం ఉంటుంది కదా, దాంట్లో కూర్చోబెట్టి ఆ దానికి తగినట్టుగా మొక్కు అనేది చెల్లిస్తాము అని చెప్పేసి మొక్కుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఏంటి అని అంటే తనకి తగినట్టుగా కొంత ధనాన్ని అతనికి సగం పిల్లవాడు ఎంతైతే బరువు ఉన్నాడో ఆ బరువులో సగం మొక్కు కనుక వాళ్ళకి ఉండిలో వేస్తానని చెప్పి తిరుపతిలో మొక్కుకుంటాడండి ఆయన. కానీ అండి ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత వాళ్ళకి ఏమవుతుంది అంటే ముందు ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నా కూడా ఆ తర్వాత కొంత కొంత కొంచెం కొంచెంగా ఆస్తులన్నీ కూడా తగ్గిపోవడం వల్ల అంత బంగారాన్ని అంత ధనాన్ని వాళ్ళు చెల్లించలేక వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అయ్యో బా మొక్కుకున్నారు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఆలోచన అనేది ఉంది, ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత ఈ మొక్క అనేది చెల్లించాలి అని. అయ్యో రోజులు గడిచిపోతున్నాయే, సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇన్ ఇలాగా ఇంతలా మొక్కుకున్నామే మనం, అయ్యో ఇప్పుడు పరిస్థితి చూస్తేనేమో ఇలా ఉంది అని చెప్పేసి ఆగిపోతూ ఉంటారండి. కానీ ఆ బాబా ఇచ్చిన సలహా ఏంటి అని అంటే, తండ్రి నువ్వు ఆ వెంకన్నకి ఒకటి కాదు రెండు మొక్కులు మొక్కుకున్నావు, రెండు మొక్కులు బాకీ ఉండిపోయావు, అవి వెళ్ళి చెల్లించు అని. ఆ భగవ ఆ భక్తుడికి మన బాబా కలలో కనిపించి చెప్తారండి. ఇలాగా ధనాన్ని నీ దగ్గర లేకపోయినా సరే ఇంకొక మొక్కు ఏంటి అని అంటే, ఇలా ధనం చెల్లిస్తాననేది ఒక మొక్కు అయితే, ఇంకొకటి ఏంటి అని అంటే కింద నుంచి నడిచి వెళతానని. ఈ రెండిటిలో కనీసం నువ్వు చేయగలిగిన ఒక విషయం ఏంటి అని అంటే, నువ్వు మెట్ల కింద తిరుపతి నుంచి నువ్వు పై తిరుపతికి నడిచి వెళ్ళగలవు. ఆ ఒక్క మొక్కు మొక్క మొక్కుబడి అయినా సరే నువ్వు చెల్లించగలుగుతావు. అది చెల్లించినప్పుడు నువ్వు నీకు ఇప్పుడు పలానా సమయంలో ధనం దొరకలేదని, ధనం నీ చేతిలో ఉన్న ఉంద లేదని భగవంతుడికి తెలుసు. అయినా సరే నువ్వు వెళ్ళి చెప్పగలిగితే కనుక ఆయన వెయిట్ చేస్తారు. ఆయన నీకు ఏమి ఎలాంటి శిక్ష వేస్తారని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని భగవంతుడు ఆ బాబా చెప్తాడండి ఆ భక్తుడికి. అలాగే నిజంగా అండి వాళ్ళు అయ్యో భగవంతుడు మనకి సాయినాథుడు చెప్పాడే ఇలాగా మనం వెళ్ళాలి, ఎలాగైనా సరే మనం నడిచి ఫస్ట్ వెళదాము, నడుచుకుంటూ వెళ్ళిపోదాం, వెళ్ళి బక మొక్కు చెల్లించడం కోసం వెళ్ళి ఇలాగా పలానా మొక్కుబడి కోసం నాకు అంత ధనాన్ని చేర్చడం కోసం నాకు టైం ఇవ్వండి అని చెప్పేసి సమయం కావాలి అని చెప్పి చాలా నష్టాలు వచ్చేసినాయి, ముందున్న ఆస్తి అంతా కూడా నాకు పోయింది భగవంతుడా, నేను ఆ పిల్లవాడికి ఇలా తులాభారం అంటే అండి మనందరికీ తెలుసు కదా ఎంత తూగుతుందో అంత. ఆ పిల్లవాడిని ఒక తరాసులో కూర్చోబెడితే కనుక ఇంకొక తరాసులో వచ్చే బరువుకి సగానికి సగంలో వెయ్యాలన్నమాట ఆ పిల్లవాడికి. అంత ధనం అంటే చాలా తూగుతుంది. ఆ పిల్లవాడికి రెండేళ్ళు అయిపోయినాయి, ఇంకా కూడా సమయం ఎక్కువైపోతూ ఉండే కొద్ది బరువు పెరిగిపోతూ ఉంటుంది. అందువల్ల ఆ భగవంతుడిని వెళ్ళి ఇలా మొక్కుకోమంటారనమాట బాబా. ఎలాగానంటే నేను మొక్కుకున్నట్టుగా ఫస్ట్ ఆ పిల్లవాడు పుట్టినప్పుడు ఎంత బరువునైతే ఇస్తానని మొక్కుకున్నానో నేను అంతే ఇవ్వగలను స్వామి అని చెప్పి నువ్వు మొక్కుకోవాలి. ఇప్పుడు బిడ్డ పెరిగే కొద్దీ బరువు పెరిగిపోతూ ఉంటుంది కదా, బరువు పెరిగిపోవడం వల్ల నీ ఆస్తి కూడా ధన ధనం కూడా అంతే బరువు పెరుగుతుంది. అందువల్ల నువ్వు వెయిట్ చేసే కొద్దీ నీకే నష్టం, నువ్వే వెళ్ళి బాబా ఆయనతో భగవంతుడితో చెప్పాలి అని చెప్పేసి చెప్తాడండి ఆ సాయినాథుడు. ఇంకా ఆ వాళ్ళకి అర్థమవుతుందనమాట. వెళ్ళిన తర్వాత అయ్యా మేము చేసింది తప్పే, మీకు నిజంగానే నా మా కోరిక పదిహేనేళ్ల తర్వాత మాకు పన్నెండు బిడ్డని వారసుని ప్రసాదించారు, అయినా సరే మేము ఇలాగా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఆ బిడ్డ పుట్టినప్పుడు ఎంతైతే బరువు ఉందో అంత బరువుని మేము ఇవ్వాలని అనుకుంటున్నాము అని అన్నప్పుడు మనకి ఎంత అప్పుడు పెరిగే కొంది ఎలాగా బరువు చూడటం, బరువు అనేది చూడలేం కదా. అప్పుడు ఏం చేయాలి అని అంటే కనుక ఫస్ట్ ఒక సంవత్సరం వయ టైంలో కనుక వెళ్ళి ఉంటే పర్వాలేదు. ఒక సంవత్సరం వయసులో ఉన్న బిడ్డకి ఎంత బరువు అయితే వాళ్ళు దానాన్ని అంటే తులాభారాన్ని ఇవ్వగలుగుతారో, ఉండిలో వేయగలుగుతారో అలాంటి ఒక బిడ్డని తీసుకొచ్చి ఆ బిడ్డను కూర్చోబెట్టి ఆ బిడ్డకు ఉన్నంత బరువుకు తులాభారాన్ని వేస్తాను అని చెప్పేసి అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి చెప్పేసి వస్తారండి. ఇది అక్షరాల నిజమండి, ఇది నిజంగా జరిగిన ఒక కథ అండి. ఎప్పుడు కూడా మనందరము మర్చిపోతూ ఉంటాం, తప్పులు చేస్తూ ఉంటాం. ఇంకా ఆలస్యం చేసే కొద్దీ మనకి వడ్డీ అనేది పెరిగిపోతూ ఉంటుంది. మొక్కుకున్నది ఇంత అయితే కనుక దానికి ఆ మొక్కుబడికి ఎగస్ట్రా కూడా మనం వేసి ఆ ఉండిలో వేయాలండి. ఎప్పుడు కూడా రూపాయి అయినా సరే రెండు రూపాయలైనా సరే ఎగస్ట్రా వేయాలి. ఇప్పుడు నేను ఉండిలో ఒక నూట ఒక్క రూపాయలు దానం వేస్తాను అని చెప్పేసి మొక్కుకున్నాను అనుకోండి ఏడుకొండల స్వామికి, ఆ తర్వాత కొంచెం లేట్ అయింది అనుకోండి, వారం అయిపోయింది, పది రోజులు అయిపోయింది, మనకి నెల రెండు నెలలు అయిపోయింది, ఆ తర్వాత ఎప్పుడో వెళ్తున్నామంటే ఆ నూట ఒక్క రూపాయలే కట్టుగా కాకుండా మీరు ఎక్స్ట్రా ధనాన్ని కూడా, అంటే ఇంకొక యాభై రూపాయలు ఎక్స్ట్రా వేయటము, ఇంకొక వంద రూపాయలు వేయటము, అలాగా నేను మినిమం అనేది చెప్తున్నాను. వెంకటేశ్వర స్వామికి మొక్కుకునే మొక్కులు అనేవి చాలా విపరీతంగా ఉంటాయి, చాలా గొప్పగా చేస్తూ ఉంటారు అందరూ కూడా. లేని వాళ్ళు కూడా ఉన్నారండి, ఈ వంద రూపాయలు నూట ఒక్క రూపాయలు వేసి దానాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఎలా అది ఎలాంటి దానమైనా సరే చెప్పిన టయానికి మనం చెల్లించితే మంచిది. లేకపోతే కనుక ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఉన్న పరిస్థితి ఇది అని చెప్పి మనం చెప్పి టైం అడగగలిగితే కనుక, నిజంగా ఇప్పుడు కోరికలు తీరటం లేదని చెప్పి ఆ భక్తులు బాధపడుతూ ఉన్నప్పుడు నష్టాలు రావడానికి ఏంటి కారణము అని అంటే కనుకండి, నిజంగా ఇది కూడా ఒక కారణం అయి ఉంటుంది. అందువల్ల నువ్వు ఆ భగవంతుడి పాదాల మీద పడి, నాకు కొడుకు పుట్టాడన్న సంతోషంలో నేను మర్చిపోలేదు స్వామి, నాకు నష్టాలు రావడం వల్ల నేను కట్టలేకపోయాను, నాకు సమయాన్ని సమయాన్ని ప్రసాదించండి అని చెప్పి భగవంతుని అడగటం వల్ల ఆ భగవంతుడు కూడా దానికి తగినట్టుగా సమయాన్ని ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇంకప్పటి నుంచి కూడా వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా భగవంతుడి దగ్గర చెప్పేసి వచ్చారు కాబట్టి ఇంక వాళ్ళకి దా నష్టాలు అనేవి కొంచెం తగ్గి లాభాలు రావడం అనేది వాళ్ళు చూస్తారనమాట వాళ్ళ బిజినెస్లో. ఇంకా ఎప్పుడైతే కొంచెం లాభాలు వస్తున్నాయి అప్పుడు వెంటనే వెళ్ళి ఆ తిరుపతి మొక్కుని చెల్లించేసి వస్తారండి. ఒకటి నడిచి వెళ్ళటం, ఇంకొక మొక్కు ఇలా దానాన్ని దా ఉండిలో వేయటం అనేది. ధర్మం అంటే తులాభారం ఎంతైతే బరువు ఉంటుందో అంత బరువుని ఉండిలో వేయటం. ఇలాగా మనందరము కూడా చేసే చిన్న చిన్న మొక్కులు ఎవరైతే కనుక మర్చిపోయి ఉంటారో అది ఒకటైనా రెండైనా సరే అది వెంటనే వెళ్ళి తీర్చడం మంచి తీర్చడం మంచిది. లేదంటే కనుక ఆ భగవంతుడి దగ్గర వెళ్ళి అడగడం అనేది మంచిది అని చెప్పి, మనకి తిరుపతి వెళ్ళాలని ఏమీ లేదండి. మనకి ఇంటి దగ్గర బా వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడున్నా కూడా ఆ భగవంతుడితో వెళ్ళి మాట్లాడి ఉన్న పరిస్థితి ఇది అని చెప్పాలి. మనం ఏం పట్టించుకోనట్టుగా ఉండనే ఉండకూడదు. అందువల్ల ఇలా చేస్తే కనుక చాలా మంచిది, మన కోరికలు తీరడానికి మంచి అవకాశం అండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.